ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పుడు బాధ్యతగా పనిచేయాలని చెబితే తనపై కక్ష కట్టి బురద జల్లుతున్నారని ఉదయగిరి సిహెచ్సి వైద్యులు డాక్టర్ ఠాగూర్ ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ఠాగూర్ మీడియా సమావేశంలో వాపోయారు.
పనిచేసేటప్పుడు నేను ఒక డీడీఓగా ఉన్నాను. నర్సులు పనులు చేయకుండా ఒక్కరోజు సెలవు పెట్టి పది రోజులు ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంట్లో కాడి నుంచి ఫోన్లు చేసి చెప్పేవాళ్ళు. నేను ఇట్లా చేయొద్దని ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను, అయినా కానీ వాళ్ళు పద్ధతి మార్చుకోలేదు. తర్వాత డ్యూటీ డాక్టర్ ఒక అతను సందాని భాష అనే అతను పోస్ట్ మార్టంలో లంచాలు తీసుకుంటామంటే తీసుకోకూడదు, తీసుకోవద్దని చెప్పేసి అతనికి వార్నింగ్ ఇచ్చాను. కానీ అతను ఆ విధంగా మారలేదు. అతను యథాప్రకారంగా చందాలు తీసుకుంటూ, అంటే లంచాలు తీసుకుంటూ పట్టుబడి సస్పెండ్ కూడా అయినాడు. అతను చనిపోయినాడు కూడా. వీళ్ళందరూ కలిసి నా మీద ఒక స్టాఫ్ నర్స్ చేత అబద్ధపు కేసు పెట్టించి నన్ను సస్పెండ్ చేయించారు. దాంతో మళ్ళీ నేను రీపోస్టింగ్లో ఒంగోలు జిల్లా ఒంగోలు జిల్లా నుంచి మళ్ళీ ఇక్కడికి ఉదయగిరికి వచ్చాను. వచ్చినప్పటి నుంచి కూడా నా యొక్క నేను పేద కుటుంబం నుంచి వచ్చాను. నా యొక్క మోటో ఏంటంటే పేద ప్రజలకు వైద్యం అందించాలా అనేది నా యొక్క దృక్పథం, నా యొక్క అభిలాష. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి డాక్టర్లు కానివ్వండి, నర్సులు నర్సులు సిబ్బంది కానివ్వండి, వాళ్ళు డ్యూటీలు సక్రమంగా చేయకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి కేసుని ఆత్మకూరికి రెఫర్ చేసుకుంటూ లేదా నెల్లూరుకు రెఫర్ చేసుకుంటూ ఏ కేసుని ఇక్కడ అడ్మిట్ చేయరు. కావాలంటే నేను వచ్చినప్పటి నుంచి, నేను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి ఇక్కడ పనిచేస్తూ విధులు నిర్వర్తిస్తున్నాను. నా యొక్క బయో నా యొక్క డేటా మొత్తం, నేను ఎంతమంది పేషెంట్లను చూశాను, ఎంతమందిని అడ్మిట్ చేశాను, ఎన్ని ఆపరేషన్లు చేశాను, ఎన్ని పోస్ట్ మార్టం చేశాను, అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేయండి. నావి వెరిఫై చేయండి, ఇతర డాక్టర్లు వెరిఫై చేయండి. మీకు ఎవరు పనిచేస్తున్నారో మీకే అర్థమైపోతుంది. ఇక్కడ పని చేయని డాక్టర్లు, నర్సెస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నాలుగు రోజులు సెలవులు కావాలి, ఒక్కరోజు సెలవు రా రాస్తారు, ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ మూడు రోజులు రాదు. ఏమంటే ఫోన్లు చేసి చెప్తారు. అది నాకు కాదు, డీడీఓ నేను కానందువలన నాకు మాత్రం ఎవరు ఏమి చెప్పరు. సిబ్బంది లేనందువలన ఇక్కడ హాస్పిటల్లో నర్సింగ్ సేవలు అనేవి చాలా చాలా కుంటుపడుతూ ఉన్నాయి. నెక్స్ట్, నేను అనుభవం మీద అన్ని కేసులు, అన్ని రకాల కేసులు, పుట్టిన బిడ్డ కాడ నుంచి చావబోయే ముసలోడు దాకా నా సాధ్యమైనంత వరకు అన్ని కేసులు చూస్తూ ఉంటాను, ఇక్కడనే అడ్మిట్ చేస్తూ ఉంటాను. రెఫరల్స్ చాలా తక్కువగానే చేస్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి వేరే డాక్టర్లకి అది నచ్చదు, డాక్టర్లకి నచ్చదు, నర్సులకి నచ్చదు. వాళ్ళు ఏంటంటే పని తక్కువ ఉండాలా, వాళ్ళకి మాత్రం అసలు చెమట పట్టకూడదు, స్వెట్ నలగకూడదు. అటువంటి దృక్పథంతో వాళ్ళు పనిచేస్తూ ఇక్కడ నేను పని చేయిస్తున్నానని, కరెక్ట్గా టైం మెయింటైన్ చేయమంటున్నానని వాళ్ళకి బాధ. వీళ్ళందరూ కలిసి పన్నాగం బన్ని నిన్న జూనియర్ అయినప్పుడు అడ్మినిస్ట్రేషన్ తెలియనప్పుడు నేను సీనియర్గా సలహాలు ఇస్తూ ఉంటాను.
చిన్న చిన్న మాట సార్.
సలహాలు ఇచ్చే క్రమంలో ఎవరికి ఏ డ్యూటీలు చేయాలా, ఎవరికి ఎప్పుడు సెలవులు ఇవ్వాలా, ఇవ్వ ఇన్ని సెలవులు ఇవ్వకూడదు అని కూడా చెప్తూ ఉంటాను. కావాలంటే ఇప్పుడు ఎవరెవరు ఎంతమంది సెలవుల్లో ఉన్నారో ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. అసలు నర్సెస్కి ఉండేది సెలవులు ముప్పై ఐదు ఉంటాయి, కానీ ముప్పై ఐదు మించే పోయి ఉన్నాయి. ఇప్పుడు అన్ని సెలవులు ఇస్తే ఇక్కడ పనులు ఎట్లా జరగాల అనేది నా యొక్క మాట. అందుకని నేనేం చెప్తానంటే ముందు సిబ్బందిని చూసుకొని సెలవులు ఇవ్వండి అని సలహా ఇస్తాను. సలహా ఇవ్వడంలో తప్పు లేదు. అధికారి నువ్వు కావచ్చు, కానీ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ తప్పుదోవ పడతా ఉంది కాబట్టి నేను సలహాలు ఇస్తాను, ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి అని. అది నచ్చటం లేదు. అసలు నువ్వేంటి మాకు సలహాలు ఇచ్చేది, నేను అధికారిని అనేటువంటి నాకన్నా ఇరవై ఏళ్ళ జూనియర్ డీడీఓ పవర్ తెచ్చి తెప్పించుకొని ఇక్కడ హుకుం జారీ చేస్తూ ఉంటే పేద ప్రజలకి వైద్యం ఇక్కడ అందడం లేదు అనేది ముఖ్యంగా నా వాదన, వేదన, ఆవేదన. నలుగురు డాక్టర్లు ఉన్నారు, నలుగురు డాక్టర్లు,
నలుగురు డాక్టర్లు, మేల్ ఎంత, ఫీమేల్ ఎంత? మేల్ డాక్టర్
మగాళ్ళు ముగ్గురు, ఆడవాళ్ళు ఇద్దరు, ఐదు మంది ఉన్నారు.
ఐదు మంది ఉన్నారు. ఐదు మందిలో కనీసం అంటే ముప్పై రోజులకి మనిషికి ఆరు రోజులు డ్యూటీ చేయాలి కదా, నైట్ డ్యూటీ.
ఐదు మంది. అవును.
ఆరు రోజుల్లో లేడీస్ ఎన్ని డ్యూటీలు చేస్తున్నారు? మగవాళ్ళు?
ఒక లేడీ డాక్టర్ అయితే అసలు ఇంతవరకు ఒక డ్యూటీ కూడా చేయలేదు. ఆమె పేరు
పేరు సార్? పేరు సార్?
ఆమె పేరు చెప్తాను, సింధూర సింధూర.
ఏం పేరండి? ఆమె నైట్ డ్యూటీ చేయట్లేదా?
ఇంతవరకు ఆమె వచ్చి ఇప్పటికి సంవత్సరం పైన అయిపోయింది, ఇప్పుడు దాకా కూడా ఒక్క నైట్ డ్యూటీ కూడా చేయలేదు. తర్వాత సింధూర వెనక రాజకీయ పలుకుబడి ఉందో ఏ ఏ పలుకుబడి ఉందో నాకైతే తెలియదు, ఒక్క నైట్ డ్యూటీ చేయలేదు, ఇంతవరకు చేయలేదు.
రోజు.